నమస్తే, welcome to special focus. G H M C పరిధి మరింత పెరగనుంది. ఓఆర్ఆర్ లోపల దానిని ఆనుకుని ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు, పురపాలక సంఘాలను జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. ఇందుకు అనుగుణంగా జీహెచ్ఎంసీ తెలంగాణ మున్సిపల్ చట్టాలకు సవరణలు చేసేందుకు తెలంగాణ కేబినెట్ ఆమోదించింది. అయితే విలీన ప్రక్రియ ముగిసిన తర్వాత ఐదు జిల్లాలు, నలభై ఏడు మండలాలు, మూడు వందల పదకొండు గ్రామాల పరిధిలో ఆరు పార్లమెంటు స్థానాలు, ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాద్ విస్తరించబోతోందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు విలీన ప్రక్రియ ముగిసిన తర్వాత కొత్త బల్దియాను ఎన్ని కార్పొరేషన్లుగా విభజించాలి, ఏ విధంగా చేయాలి అనే దానిపై ప్రస్తుతానికి సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే విలీన ప్రక్రియను మాత్రం వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు ముగించేలా చేపట్టేందుకు అడుగులు వేస్తోంది. ప్రస్తుతం జీహెచ్ఎంసీ జనాభా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు. ఓఆర్ఆర్ వరకు నగరాన్ని విస్తరిస్తే దాదాపు ఒకటి పాయింట్ ఏడు కోట్లకు చేరుతుంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం చేపట్టనున్న జనగణనలో అది రెండు కోట్లుగా తేలే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అప్పుడు దేశంలోని పలు చిన్న రాష్ట్రాలతో పోలిస్తే కొత్తగా ఏర్పడే బృహత్ హైదరాబాద్ నగర జనాభానే అధికంగా ఉంటుంది. పిర్జాదిగూడ నగరపాలక సంస్థను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని జనం స్వాగతించారు. ఇళ్ల ట్యాక్సులు పెరుగుతాయని భయంతో ఉన్నప్పటికీ గ్రేటర్లో కలవటం వల్ల నగరం అభివృద్ధి చెందుతుందని అభిప్రాయంలో ఉన్నారు. వంద గజాల ఇళ్లు ఉన్న వారికి ట్యాక్సులు పెరగకుండా చూడాలని కోరుకుంటున్నారు. పిర్జాదిగూడ నుంచి మా ప్రతినిధి చారి మరిన్ని వివరాలు అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం నిన్న తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిని మరింత విస్తరిస్తుంది. నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలన్నింటినీ కూడా గ్రేటర్ హైదరాబాద్ లో విలీనం చేస్తూ నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం మనం ఫిర్జాదిగూడ నగరపాలక సంస్థ దగ్గర ఉన్నాం. ఫిర్జాదిగూడ నగరపాలక సంస్థని కూడా జీహెచ్ఎంసీలో మెర్జర్ చేస్తూ నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రభుత్వం ఆలోచన ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటి, ఈ నగరపాలక సంస్థలని మున్సిపాలిటీలని మెర్జర్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి, ప్రజలకు ఉపయోగమా, ప్రభుత్వానికి ఉపయోగమా, రాజకీయంగా ఎవరికి బెనిఫిట్, ఇలాంటి అన్ని అంశాల మీద చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఫిర్జాదిగూడ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళ అందరూ మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. జిహెచ్ఎంసీలో మెర్జర్ కి సంబంధించినటువంటి నిర్ణయాన్ని వీళ్ళు స్వాగతిస్తారా, లేదంటే వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళకి ఎలాంటి సమస్యల్ని వచ్చే వస్తాయని ఊహిస్తున్నారు, ఇలాంటి అన్ని అంశాలు తెలుసుకుందాం. మెర్జర్ ని మీరు స్వాగతిస్తారా? స్వాగతిస్తే ఏంటి పరిస్థితి?
నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఏడు మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ కలుపుతున్నాము ఒక తీర్మానం చేసింది, దాన్ని స్వాగతిస్తున్నాము. ప్రధానంగా దాంతోపాటు ఇక్కడ కొంత కొంత మేరకు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తే బాగుంటుండే. ఇదేంటంటే ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వము తెలుసుకోకుండా ఈరోజు గ్రేటర్లో కలపడం వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఈరోజు గతంలో ఇక్కడ ఉన్నటువంటి పిఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ పెంచడం వల్ల ప్రజలు చాలా తీవ్ర ఆందోళన చెందారు. మరి ఇప్పుడు గ్రేటర్లో కలుపుతాం, మరి దీని ఏ రకంగా ప్రాపర్టీ ట్యాక్స్ ఎట్లా పెంచుతారు, దానికి సంబంధించినటువంటి ప్రజలకు భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం స్పష్టత లేదు. కాబట్టి ఆ స్పష్టత ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కానీ ఏదేమైనా అభివృద్ధి పదంలో చూసుకుంటే మాత్రం గ్రేటర్లో కలపడం శుభ పరిణామం. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందవచ్చు. దాంతో పాటు ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ అవి పెంచకుండా ప్రజలకు అనుగుణంగా, సామాన్య ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇక్కడ ఉన్న ప్రజలు స్వాగతించే అవకాశం కనిపిస్తుంది.
నిర్ణయం తీసుకోవడం మంచిదనే అనుకుంటున్నాం. కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సుమారుగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రెండు రూములు ఉన్న రేకుల రూమ్ల వాళ్ళు వాసులు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి ఈ ఏదైతే రెండు వందల గజాల బిల్డింగ్ కు ఏదైతే ట్యాక్స్ వస్తుందో సేమ్ అదే ట్యాక్స్ ఆ రూమ్ లో కూడా వర్తిస్తుంది. కాబట్టి చిన్న తరహా కుటుంబాలు కొన్ని బాధాకరమైన విషయం ఉంటుంది. ఇది ఇట్లే ఈ ఐదు సంవత్సరాలు ఈ మున్సిపాలిటీ ఇట్లే కొనసాగించి, ఎందుకంటే మామూలు ప్రజల మీద ఈ ట్యాక్స్ భారం పడుతుంది. హైదరాబాద్ కార్పొరేషన్ లో లేని ట్యాక్స్ మా పీర్జాది కూడా ఉంది. అది చాలా జనాలు చాలా ఇబ్బందుల పాలు గురి అవుతున్నారు. రోజు నా దగ్గరికి వాళ్ళు వస్తా ఉన్నారు, నాకు ఇంత వచ్చిందన్న, నాకు అంత వచ్చిందన్న అని చెప్పి అంటే మాట్లాడదాం చేద్దామంటే మాట్లాడడానికి ఆస్కారం లేకుండా ఒక్కటేసారి పెంచి పడదింగిరు. వాళ్ళకు అవగాహన, రాజకీయ అవగాహన లేని క్యాండిడేట్లు వచ్చి మేయర్ సీట్లో కూర్చొని అది పెంచేసిరు.
రేవంత్ రెడ్డి గారు మంచి విజన్ తోటి ముందుకెళ్తా ఉన్నారు. మనం ఏ రాష్ట్రంతో పోటీ కాదు, మనం దేశాలతో పోటీ పడతామనేసి గత ఎన్నికల సమయంలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ముందు చూపుతూ ముందుకెళ్తా ఉన్నారు. మనకి ఆర్థికంగా మన రాష్ట్రం, మన రాజధాని డెవలప్ కావాలి అనేసి అంటే ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ మర్జ్ చేయడం చాలా సంతోషకరం. యువతకి రానున్న రోజుల్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అనేసి అనుకుంటా ఉన్నాం. అలాగే మనకి ఈరోజు దేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్నది మన తెలంగాణ రాష్ట్రం. మొన్న గత ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు జీడిపి లెవెల్లో చూసుకుంటే కూడా రాజస్థాన్ లాస్ట్ లో ఉన్నప్పటికీ మనది మొట్టమొదట రావడం చాలా గర్వకారణం. మంచి విజన్ తోటి వెళ్తున్నారని తెలియజేస్తాం.
ఇక్కడ నగరపాలక సంస్థలో ఫ్రీ నీళ్ళు ఇవ్వట్లేదండి. జిహెచ్ఎంసీలో అక్కడ లోపల ఇస్తున్నారు రామకోటి అయ్యేంత, కానీ ఈ ఏరియాలు మాత్రం ఇవ్వట్లేదు. కాబట్టి అట్లాంటి అవకాశం కల్పిస్తే తప్పేం లేదు. కానీ ప్రజలపై పేదరికం జనం చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళపై భారం మోపినట్టు అవుతుంది. జిహెచ్ఎంసీలో కలపడం మంచిదే. దీనికి ఏమన్నా దానికి ట్యాక్సులు కొంచెం తగ్గించే విధానం ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం.
Thank you sir, thank you very much. మొత్తానికి ఇది నిర్ణయం మంచిదే కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి అప్పీల్ చేస్తున్నారు. పేదలు ఎక్కువగా ఉండేటువంటి ఉప్పలు, బోడుప్పల్, ఫిర్జాది కూడా ఇలాంటి కాలనీలకు సంబంధించినటువంటి వాళ్ళ ఇంట్లో ట్యాక్సులు కావచ్చు, వాటర్ సప్లైకి సంబంధించినటువంటి వెసులుబాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఫోకస్ చేయాలనేటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
జీహెచ్ఎంసీ పరిధి పెంచాలన్న తెలంగాణ సర్కార్ నిర్ణయంలో భాగంగా అమీన్పూర్ మున్సిపాలిటీ గ్రేటర్లో విలీనం కాబోతోంది. అయితే ఇంతకు ముందే అమీన్పూర్ మున్సిపాలిటీలోకి శివారు ప్రాంతాల్లో ఉన్న గ్రామ పంచాయతీలను విలీనం చేసింది ప్రభుత్వం. గత సంవత్సరం అమీన్పూర్ మండలంలోని ఐలాపూర్, ఐలాపూర్ తండా, కృష్ణారెడ్డిపేట్, పటేల్గూడ, దాయారా, సుల్తాన్పూర్ పంచాయతీలను అమీన్పూర్ మున్సిపాలిటీలో విలీనం చేశారు. ప్రస్తుతం ఈ గ్రామ పంచాయతీలు అన్నీ అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోనే ఉన్నాయి. ఇప్పుడు అమీన్పూర్ను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తుండటంతో అమీన్పూర్ మున్సిపాలిటీతో పాటు శివారు ప్రాంతాల్లో ఉన్న గ్రామ పంచాయతీలు కూడా జీహెచ్ఎంసీలో కలవబోతున్నాయి. అమీన్పూర్ మున్సిపాలిటీ దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఎక్కడ చూసినా ఒకటే చర్చ. అదంతా కూడా ఇప్పుడు మున్సిపాలిటీ పరిధి ఉన్న ప్రాంతం అంతా కూడా జిహెచ్ఎంసీలోకి కలవబోతుంది. అందుకోసం ఎలా ఉండబోతుంది జిహెచ్ఎంసీలో కలిస్తే తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా, ఎలా ఉండబోతుంది అనేది ఎక్కడ చూసినా చర్చ జరుగుతుంది. మనం ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చేటటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీ దగ్గర ఉన్నాం. ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ ఈ చుట్టుపక్కల ఈ మధ్య కాలంలోనే ఈ శివారు ప్రాంతాలుగా ఉన్నటువంటి కొన్ని గ్రామ పంచాయతీల్ని అమీన్పూర్ మున్సిపాలిటీలో విలీనం చేశారు. ఇటు సుల్తాన్పూర్తో పాటు పటేల్గూడ, కిష్టారెడ్డిపేట, ఐలాపూర్, ఐలాపూర్ తండా లాంటి గ్రామ పంచాయతీలన్నీ కూడా ఇప్పుడు ఆ ముందు గత సంవత్సరమే అమీన్పూర్ మున్సిపాలిటీలో విలీనం చేశారు. అమీన్పూర్ మున్సిపాలిటీ విలీనం తర్వాత ఈ మున్సిపాలిటీలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇటు అమీన్పూర్, బొల్లారం, అదేవిధంగా ఈ పరిధిలో వచ్చేటటువంటి తెల్లాపూర్ ఇవన్నీ జిహెచ్ఎంసీలో విలీనం చేయబోవాలని ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి కార్యాచరణ కూడా రూపొందుతుంది, ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ అమీన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆ గ్రామంలో ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటారో ఒకసారి తెలుసుకుందాం.
ముందుగా అమీన్పూర్కి మున్సి ముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి తెలుసు నాకు. తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీగా అయినందుకు కొంచెం సంతోషించాం. తర్వాత ఇప్పుడు జిహెచ్ఎంసీకి కూడా జిహెచ్ఎంసీ అండర్లోకి వస్తున్నందుకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. కానీ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి జిహెచ్ఎంసీ అండర్లో వస్తే ఇంకా త్వరగా రిజాల్వ్ అవుతాయని అనుకుంటాం. ఎగ్జాంపుల్, ఇప్పుడు లింగంపల్లి నుంచి శ్రీదేవి థియేటర్ రోడ్ అమీన్పూర్ వరకు చాలా చాలా కాలంగా దాదాపు చాలా సంవత్సరాల నుంచి కొంచెం బాగాలేదు. గత ఆరు నెలలుగా అయితే ఇంకా చాలా ఇబ్బందికరంగా అయింది. పనులు జరుగుతున్నాయి గమనించాము. బట్ ప్రజెంట్ అయితే మేము ఆ రూట్ తీసుకోకుండా బీరంగూడ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అదొక అడిషనల్గా సెవెన్ కిలోమీటర్స్ అలా ఎక్స్ట్రా అవుతుంది. ఆల్రెడీ ట్రాఫిక్ మనకు హైదరాబాద్లో ఎలా ఉందో తెలుసు. అమీన్పూర్ అంటేనే కొంచెం చెరువు ఇదంతా కొంచెం నేచర్కి దగ్గరగా ఉన్న ఊరు, విలేజ్ అలాంటిదని మేము ఇక్కడికి షిఫ్ట్ అయినాం రీసెంట్గానే. బట్ ఇప్పుడు ఇప్పుడు బట్ వచ్చాక ఆ రోడ్ ఒక ఇబ్బంది చాలా ఉంది. మళ్ళీ రీసెంట్గా మా మేముండి ప్రస్తుతం సాయిరామ్ ఎంక్లేవ్ ఫేజ్ టూ, అక్కడ మున్సిపల్ డ్రైనేజ్ ఇష్యూ వచ్చింది రీసెంట్గా. కపుల్ ఆఫ్ విజిట్స్ ఇప్పుడే దానికోసమే తీస్తున్నాం. ఈరోజే రేజ్ చేసినాం complaint.
C first of all మున్సిపాలిటీలో ఉన్న, జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళు ప్రాపర్గా రెజల్యూషన్ తీసుకుంటేనే సమస్యలు రిజాల్వ్ అవుతాయి. బట్ కంపేర్ టు మున్సిపాలిటీ నుండి జిహెచ్ఎంసీలో కలిస్తే కం కంపల్సరీగా కొంచెం ఎఫెక్టివ్గా తొందరగా ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయి అని చూ అనుకుంటున్నాం. ఎస్పెషల్లీ అమీన్పూర్కి ఏంటంటే ఆ ట్రాఫిక్, ఆ రోడ్ ఒకటి, ఇటు సైడ్ డ్రైనేజ్ సిస్టమ్స్, ఇవి ఒకవేళ జిహెచ్ఎం జిహెచ్ఎంసీలో కలిస్తే చాలా తొందరగా రిజాల్వ్ అవుతాయి అని చెప్పి మేము అనుకుంటున్నాం.
రైట్, అది ఎట్లా అంటే ట్యాక్సులు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులుగా ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రాంతవాసిగా ఏం చెప్తారు?
We are happy అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జిహెచ్ఎంసీలో కలుస్తున్నందుకు. అంటే మేమే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఇక్కడ అపార్ట్మెంట్ తీసుకోవడం జరిగింది. బట్ ఫస్ట్ వచ్చినప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉంది. బట్ now issues అయితే వచ్చినాయి. మన మున్సిపాలిటీకి వస్తుంటే టైం టేకింగ్ ప్రాసెస్ చేస్తున్నారు కానీ ఆ పర్మిషన్స్ ఈ పర్మిషన్ టైం టేకింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంది. సో జిహెచ్ఎంసీలో కలిసిన తర్వాత అయినా ఇవన్నీ కొంచెం క్విక్ రిజాల్వ్గా ఒక ఫారం పెట్టి నీట్గా అవుతుందని మేము ఆశిస్తున్నాం.
రైట్, ఎట్లా ఉంటుంది? మీరు మున్సిపాలిటీగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా, జిహెచ్ఎంసీనా? మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు మీకు తీరబోతున్నాయి?
ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామంలో కొద్ది అభివృద్ధి కార్యక్రమాలు తక్కువ ఉంటాయని చెప్పి ఎప్పుడైతే మున్సిపాలిటీలో విలీనమైందో అభివృద్ధి బాగా అవుతుంది. ఎందుకంటే కాలనీస్ కూడా చాలా విస్తరించింది. ఇక్కడ విస్తరించిన తర్వాత కొద్దిగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవుతాయి, రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ బాగుంటుందని చెప్పి ఆ రోజు భావించాం. కానీ ఇప్పటికి కూడా పరిస్థితి ఏంటంటే మున్సిపాలిటీ ఇంత ఉన్నా ఈ ట్యాక్స్ రూపేణ మాత్రం విపరీతంగా వసూలు చేసిన అభివృద్ధి మాత్రం ఇంకా అనుకున్న దశలు రాలేదు. ఎందుకంటే రోడ్లు చాలా అధ్వాన పరిస్థితులు చాలా కాలనీలో, డ్రైనేజ్ వ్యవస్థ మాత్రం గ్రామ పంచాయతీలో ఉన్న వ్యవస్థను ఇప్పటికి కొనసాగుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మున్సిపాలిటీ అంటే మేము ఇక్కడ దగ్గరలో ఉంది కనుక రాగలుగుతాం, అంత ఎంప్లాయీస్ ఉన్నారు, ఉద్యోగస్తున్నారు. కనుక ఇదే జిహెచ్ఎంసీలో విలీనమైనప్పుడు అక్కడ ఏమవుతుందంటే మళ్ళీ జోనల్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. జోనల్ ఆఫీస్ నుంచి మాకు ఆర్డర్ రావాలంటే టైం పడుతుంది. కనీసం ఇక్కడ ఉంటే ఏంటంటే దగ్గరలో ఉంటుంది, కమిషనర్ కానీ ఇంకేమన్నా పట్టుకొని తొందరగా పని చేయించుకోనికి ఆస్కారం ఉంటుంది. అనుకున్న స్థాయిలో మున్సిపాలిటీ ఇంకా డెవలప్ కాలేదు. రోడ్లు విస్తరణ జరిగి మంచి జరిగినప్పుడే జిహెచ్ఎంసీకి వెళ్తే మాకు కొద్దిగా బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం.
ఇప్పటికే గత సంవత్సరమే అమీన్పూర్ మున్సిపాలిటీ శివారు ప్రాంతాలుగా ఉన్న కొన్ని గ్రామ పంచాయతీలను ఇటు అమీన్పూర్ మున్సిపాలిటీలో కలపడం, ఇటు అమీన్పూర్కి అంటే హైటెక్ సిటీకి ఇటు సాఫ్ట్వేర్ IT employees చాలా ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతంగా అమీన్పూర్ చెప్తారు. అమీన్పూర్లో ఇటు బీరంగూడ, అమీన్పూర్తో పాటు చాలా కాలనీలన్నీ కూడా ఉన్నాయి. దాదాపు రెండు వందల కాలనీలకు పైగా ఉన్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీని జిహెచ్ఎంసీ పరిధిలో కలవడంపై అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
బోడుప్పల్ మున్సిపాలిటీ త్వరలో జీహెచ్ఎంసీలో విలీనం కాబోతోంది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న మున్సిపాలిటీ జీహెచ్ఎంసీలో కలపటానికి కంటే ముందు అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరుతున్నారు ప్రజలు. జీహెచ్ఎంసీలో విలీనం చేయటం వల్ల లాభమే కానీ పన్నుల భారం పడకుండా చూడాలని సూచిస్తున్నారు. బోడుప్పల్ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చారి అందిస్తారు.
రైట్, ప్రస్తుతం మనం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాం. ఇక్కడ కాలనీలకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ వీళ్ళంతా ఉన్నారు. కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో బోడుప్పల్ని కూడా జిహెచ్ఎంసీ లో విలీనం చేశారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. సరే, ఏంటి మెర్జర్ వల్ల మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
కంపల్సరీ డెవలప్మెంట్ అవుతుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఫ్యూచర్ సిటీ చేయాలన్న ఆలోచనతోని ఏదైతే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ విస్తీర్ణ అవుతుంది. పాత హైదరాబాద్ మీరు చూసిరు, డ్రైనేజ్ వ్యవస్థ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా లేదు. ఆయన ఫ్యూచర్గా సిటీని ఎట్లా చూపించాలని, వరల్డ్ వైడ్గా చూపించాలనే ఆలోచనతోని ఇక్కడ మర్జింగ్ ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇంతకుముందు టీఆర్ఎస్ కూడా ఆలోచించి హోల్డ్లో పెట్టింది. ఇంతకుముందు కూడా ఇది ఫస్ట్ గ్రామ పంచాయతీ, మున్సిపల్, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ అయింది. ఇంతకుముందు మున్సిపల్ మున్సిపల్ ఉన్నప్పుడు వాళ్ళు ఫైల్స్ కూడా తీసుకుపోయారు జిహెచ్ఎంసీ అయిందని. మళ్ళీ తర్వాత ఎయిట్ ఇయర్స్ ఇక్కడ పరిపాలన లేకుంటుండే, కమర్షియల్ కమిషనర్ గారి చేతిలో ఉండే. ఇప్పుడు శ్రీధర్ బాబు గారి ఆలోచన, సీఎం గారి ఆలోచన ఒకటే, ఏంటంటే ఈ విస్తీర్ణ అవుతుంది, ఓఆర్ఆర్ చుట్టూ చేస్తే జిహెచ్ఎంసీగా చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మన హైదరాబాద్ ని గ్లోబల్ సిటీగా చూపించాలనే ఆలోచనతో వాళ్ళ నిర్ణయం అని అనుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇది అక్కడికి వస్తుందని అనుకుంటున్నామండి. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉంటున్నాం, కానీ ఏ అభివృద్ధి నోచుకోలేనిది ఇది. ఒక పంచాయతీ నుంచి కార్పొరేషన్కి వెళ్ళింది, కార్పొరేషన్లో కూడా ఏమీ జరగలేదు. బట్ ఇప్పుడు నిన్న తీసుకున్న నిర్ణయం అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే సిటీ ఎంత డెవలప్ అవుతుందో జిహెచ్ఎంసీలోకి వెళ్ళిన తర్వాత సేమ్ బోర్డు చెంగిచెర్లో కూడా అదే అవుతుందని ఆశిస్తున్నాం.
ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఈ చిన్న విలేజ్ ఉండే మాది. అప్పుడు యాభై లక్షల బడ్జెట్ ఉంటే చాలా ఇది ఉండే. దాని తగ్గట్టు మాకు పెద్ద విలేజ్ లేకుంటే ఈ పన్నెండు సంవత్సరాలనే ఈ విలేజ్ చాలా పదిహేను వేల ఇరవై వేల ఇండ్ల దాకా మా దగ్గర అయినాయి. కానీ కొన్ని సమస్యలు అట్లనే ఉండిపోయినాయి. కాలనీ విపరీతంగా పెరిగింది మా దగ్గర. కానీ మున్సిపల్ ఏర్పడ్డాక, కార్పొరేషన్ ఏర్పడ్డాక గత ప్రభుత్వంలో ఉన్న మేయర్ గారు కానీ వారి గారు అంతా ఊర్ల పంటి చెత్త పెట్టక ఇప్పుడు మరి కాంగ్రెస్ వచ్చినాక, మరి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మేయర్ వచ్చినాక ఈ ఆరు నెలల్లో కూడా చెన్నిచెలకు లేదు లేదన్నా పదిహేను ఇరవై కోట్లతోని మేము అభివృద్ధి చేసుకున్నాం. రోడ్లే కానీ డ్రైనేజే కానీ.
జిహెచ్ఎంసీలో కలిపిన సంతోషంగానే ఉంది. కానీ ఇక్కడ ప్రజలు ప్రజలు కొంతమంది కన్ఫ్యూజన్ లోనవుతారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వేగంగా డెవలప్ అవుతుంది, గరీబులకు అందుబాటులో లేకుండా అయిపోతుంది. కాబట్టి ట్యాక్సులు కట్టాలన్నా కానీ వాళ్ళకు ట్యాక్సులు పెరుగుతాయి అని చెప్పి భయభ్రాంతం కూడా లోనవుతారు. కాబట్టి ఈ ఒక్క టర్మ్ కూడా ఇది కార్పొరేషన్ ఉంటేనే బాగుండని మా అభిప్రాయం చెప్తున్నాం. కాకపోతే ఇప్పుడు డెవలప్ ఇప్పుడు ఫండ్స్ని బట్టి మనం డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ఈ జిహెచ్ఎంసీలో కలపడం జరుగుతుంది. విస్తరణ బాగానే ఉంది కానీ జర ప్రజలకే ఇబ్బంది, ట్యాక్సులు పెరుగుతాయేమో, మళ్ళీ మేము కొనే స్టేజ్లో లేకుంటుంటాము. కొనే స్టేజ్లో లేకుంటాము.
వాల్యూ పెరుగుతుంది, గేటర్లో పోయిందని వాల్యూ పెరుగుతుంది. కాకపోతే గరీబోళ్ళు మాకేం అన్యాయం జరుగుతుందో, ఈ ఈ మున్సిపాలిటీ ఉంటే బాగుండని ప్రజలు అంటున్నారు. కానీ మంచిగానే మేలవుతుంది, మాకు సంతోషమే. కాంగ్రెస్ పదవి అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీరేమంటారు? మీ మంచిదంటారా? ఏమైనా సమస్యలు వస్తాయంటారా?
కలిపింది మంచిదే కానీ ట్యాక్స్ల గురించి భయపడతారు గరీబ్ వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఇల్లు కొనాలా అమ్మాలా అన్నా కానీ వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ
అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మున్సిపాలిటీ ఉన్నప్పుడు అట్నే భయపడ్డారు కదా, మళ్ళీ అట్లనే ఉంటుందా? గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎట్లుంది, మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఎట్లుండే? ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి
ఇప్పుడైతే అభివృద్ధి అయ్యింది. ఇప్పుడు ఫ్యూచర్ జిహెచ్ఎంసీలో కలిస్తే అవుతుందా కాదా కొంతమంది భయపడతారు కదా.
జిహెచ్ఎంసీలో కలపడం పట్ల సానుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే ఎక్కడైతే పన్నులు పెంచుతారని, అలాగే ప్రజల మీద పేదల మీద భారం పెరుగుతుందనేటువంటి అభిప్రాయం మాత్రం కనపడుతుంది.
మేడ్చల్ జిల్లా కొంపల్లి మున్సిపాలిటీని జీహెచ్ఎంసీలో విలీనం చేసే నిర్ణయాన్ని స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. మేజర్ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా ఏర్పడి ఐదేళ్లు గడవకముందే జీహెచ్ఎంసీలో విలీనం చేయాలి అనుకోవటం సరికాదంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల ఉన్న దాదాపు ఇరవై మున్సిపాలిటీలు, దాదాపు ఏడు కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మేడ్చల్ జిల్లాలోని ఈ కొంపల్లి మున్సిపల్ కార్యాలయాన్ని కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం కొంపల్లికి సంబంధించి చూసుకున్నట్లయితే కొంపల్లి మున్సిపాలిటీ దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైంది. అంతకంటే ముందు మేజర్ గ్రామ పంచాయతీగా కొంపల్లి మున్సిపాలిటీ ఉంది. కొంపల్లి మున్సిపాలిటీగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు ఇప్పటి వరకు కూడా కొంపల్లి మున్సిపాలిటీగానే కొనసాగుతూ వచ్చింది. దాదాపు పద్దెనిమిది వార్డులు కొంపల్లి మున్సిపాలిటీలో ఉన్నాయి. అయితే ఇక రాబోయే రోజుల్లో కొంపల్లి మున్సిపాలిటీ అనేది ఉండబోదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా జిహెచ్ఎంసీలో విలీనం అయిన తర్వాత వీటి రూపురేఖలన్నీ కూడా మారతాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. సుమారు ముప్పై ఐదు వేల మంది ఓటర్లు అయితే ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే జాతీయ రహదారి నలభై నాలుగు ఆనుకొని ఈ కొంపల్లి మున్సిపల్ కార్యాలయం అయితే ఉంటుంది. కొంపల్లి మున్సిపాలిటీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే సిటీకి దగ్గరలో ఉండడంతో ఇక్కడ అన్ని రకాల వసతులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మౌలిక వసతులు డెవలప్ కావాలన్నా అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న ప్రజలకు అభివృద్ధి జరగాలంటే కూడా ఇదంతా కూడా జిహెచ్ఎంసీలో విలీనం కావాల కావడమే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ప్రస్తుతం ఈ కొంపల్లి మున్సిపాలిటీకి సంబంధించి ఈ ఇక్కడున్న స్థానికులు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా జిహెచ్ఎంసీలో విలీనం చేయడం వల్ల కొంపల్లి ప్రజలకు వచ్చే లాభం ఏంటి అనే విషయానికి సంబంధించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కొంపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రజల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
సంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చే బొల్లారం మున్సిపాలిటీ హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉంటుంది. జనాభా ప్రాతిపదికను అనుసరించి స్థానిక సంస్థల ఎన్నికల ప్రకారం దీనిని ఇరవై రెండు ఎన్నికల వార్డులుగా విభజించారు. పరిశ్రమలు ఎక్కువగా ఉన్న ఈ బొల్లారం ప్రాంతంలో దేశంలోని అన్ని ప్రాంతాల వారు నివసిస్తూ ఉంటారు. మొన్నటి వరకు గ్రామ పంచాయతీగా ఉన్న బొల్లారం లాస్ట్ ఇయర్ మున్సిపాలిటీగా ఏర్పాటైంది. ఇప్పుడే జీహెచ్ఎంసీలో కలుస్తుండటంతో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఇక బొల్లారం మున్సిపాలిటీ దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ కూడా జిహెచ్ఎంసీలో కలవబోతున్నాయి. మనం ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చేటటువంటి బొల్లారం మున్సిపాలిటీ దగ్గర ఉన్నాం. ఈ బొల్లారం మున్సిపాలిటీ ఇటు పటాన్ చెరువు నియోజకవర్గంలో ఉంటుంది. పటాన్ చెరువుకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఉన్న బొల్లారం మున్సిపాలిటీ కూడా జిహెచ్ఎంసీలో కలవబోతుంది. కాబట్టి జిహెచ్ఎంసీ లో అంటే ఇది మొన్నటి వరకు కూడా గ్రామ పంచాయతీగానే ఉండేది. గ్రామ పంచాయతీకి సంబంధించి మనం గ్రామ పంచాయతీ బిల్డింగే ఉండేది గతంలో. ఇది గ్రామ పంచాయతీ ఆఫీస్కి సంబంధించిన బిల్డింగ్లోనే ఇప్పుడు ఇంకా మున్సిపాలిటీ కూడా ఇక్కడే కొనసాగుతుంది. మున్సిపాలిటీకి సంబంధించి కొత్త బిల్డింగ్ కూడా శాంక్షన్ అయింది. కొత్త బిల్డింగ్ నిర్మాణం కూడా జరగాల్సినటువంటి ఈ టైంలోనే జిహెచ్ఎంసీలో కలవబోతుంది. మొత్తం ఇరవై రెండు వార్డులు ఉన్నటువంటి ఈ బొల్లారం మున్సిపాలిటీలో ఎట్లా ఉంటుందనేది స్థానికులు అయితే ఇప్పటికే చర్చించుకుంటున్నారు. ఒకసారి స్థానికులతో మాట్లాడదాం. ఎట్లా మీకు మున్సిపాలిటీ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా, జిహెచ్ఎంసీలో కలిస్తే బాగుంటుందా?
రెండు విధాలుగా అడ్వాన్స్ డెవలప్మెంట్ కోసం చూసుకుంటే మున్సిపాలిటీ నుంచి జిహెచ్ఎంసీకి పర్లేదు. కానీ ఇక్కడ ఉన్న స్థానిక పరిస్థితుల వాళ్ళు అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కాబట్టి, అందరూ లేబర్గా డ్యూటీ చేసుకునే వాళ్ళు కాబట్టి దానికి తగినట్టు పరిష్కారం ఉన్నందువలన మున్సిపాలిటీ ఉంటేనే బాగుంటుందని కోరుకుంటున్నాము.
రైట్, ఎట్లా ఇక్కడ ఐడియా బొల్లారం అంటే చాలామంది వర్కర్స్, ఎంప్లాయీస్ చాలామంది ఉంటారు. చిన్న అంటే దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి వాళ్ళు ఉంటారు. ఎట్లా జిహెచ్ఎంసీ ఉంటే బాగుంటుందా, ఎట్లా ఉంటుందండి?
మున్సిపాలిటీ ఇప్పటివరకు అయితే మున్సిపాలిటీ ఉన్నప్పుడు మాకు మంచిగానే ఉంది. జిహెచ్ఎంసీ వచ్చినాక ఇక అవును, ఇబ్బంది అవుతుంది అన్ని అన్ని ప్రధానంగా. ఇప్పుడు మాకైతే మున్సిపాలిటీ ఉన్నప్పుడు బాగానే ఉన్నది.
ప్రస్తుతానికైతే మున్సిపాలిటీలో ఉన్న ఎలాంటి సమస్యలు లేవు, అంతా బాగానే ఉంది. అయితే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉండేటటువంటి పరిధి మొత్తాన్ని కూడా జిహెచ్ఎంసీలో కలవాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దీన్ని కూడా ఇటు ఇండస్ట్రియల్ ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ, ఇటు మినీ ఇండియాగా చెప్తుంటారు. ఈ బొల్లారం ఏరియాలో ఆ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా చాలా ప్రాంతాల నుంచి, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, ఢిల్లీ లాంటి వేరే రాష్ట్రాల నుంచి చాలామంది ఇక్కడ ఉంటూ ఉంటారు, నివాసం యోగ్యంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉంటారు. అదేవిధంగా పరిశ్రమలు కూడా ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతం ప్రస్తుతం మున్సిపాలిటీలో ఉంది. అయితే జిహెచ్ఎంసీలో కలిసినా సరే తమకు అభివృద్ధి జరిగితే బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్యలు అయినా జిహెచ్ఎంసీలో కలిసినప్పటికీ కూడా అభివృద్ధి కోరుకుంటున్నాం, అభివృద్ధి అయితే మాకు ఎలాంటి సమస్య లేదనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి మాట.